ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రశస్త హెచ్చింపు నామములో మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అలాగే దేవుని కృప మహదైశ్వర్యాన్ని బట్టి మేము కూడా కులాసాగా ఉన్నాం. ప్రియులారా, ఈరోజు మనము bible గ్రంథంలో ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని గురించి నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనం నేర్చుకునే అంశం ఏంటంటే మనిషి జన్మతః పాపి కాదు లో ఎపిసో ఎపిసోడ్ నెంబర్ వన్. ఈ ఎపిసోడ్లో మనం నేర్చుకునే అంశాలు ఏంటంటే పాపము అనగా ఏమి, పాపము ఎప్పుడు ఆరోపించబడుద్ది, పాపము యొక్క దుష్ప్ర ప్రభావం ఏంటి, పాపము పాప క్షమాపణ ఎలా జరుగుద్ది అనే అంశాన్ని గురించి ఈరోజు మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. ప్రియులరా, ఈ అంశాన్ని మనం నేర్చుకుంటానికి ఒక ప్రాముఖ్యత ఏంటి, ఎందుకు నేర్చుకోవలసిన అవసరం ఉంది అనేసి మనం పరిశీలన చేస్తే ప్రియులరా, మరి నేటి క్రైస్తవ సమాజంలో అనేక మంది మరి క్రైస్తవ బోధకులు కానీ, బోధించే వాళ్ళు కానీ, అలాగే విశ్వాసులు కానీ మనం పరిశీలన చేస్తే ప్రతి వారు కూడా పాపి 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 అనేటటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రియులరా, మనిషి జన్మతః పాపి అనేసి బోధిస్తూ ఉన్నారు. మనిషి పాపము చేయకపోయినా పాపిగానే పరిగణించబడతాడు అనేసి బోధించేటటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కానీ ప్రియులరా, నేటి సంఘాల్లో అనేక మంది పాపము పాపము అని ఉచ్చరిస్తున్నారే తప్ప పాపమును గురించినటువంటి సంపూర్ణ అవగాహన వారికి లేనట్లే మనకి అగపడుతూ ఉంది. ప్రియులారా, బోధించున్నటువంటి బోధకులు బోధకులకు కూడా పాపమును గురించి సంపూర్ణ అవగాహన లేదు. అలాగే వారి బోధ వింటున్నటువంటి విశ్వాసులకు కూడా మరి పాపమును గురించి సంపూర్ణ అవగాహన లేదని మనం చెప్పవచ్చు. ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. మేము ఎవరిని కూడా వ్యక్తిగతంగా కానీ, సంఘపరంగా కానీ, సంస్థ పరంగా కానీ ఎవరిని విమర్శించటానికి కానీ, తప్పు పట్టుకుంటానికి కానీ కేవలం మేము ప్రయత్నం చేయట్లా. కేవలము bible గ్రంథంలో ఏముంది, bible ఏం చెప్తుంది, దాన్ని మీకు తెలియపరచడానికే మేము ఈ యొక్క ప్రయత్నము చేస్తూ ఉన్నాం. కాబట్టి ఆలోచన చేయండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయండి. ప్రియులరా, మనిషి జన్మతః పాపి అని నమ్ముతున్న నమ్ముతున్నటువంటి వారికి కూడా పాపము అనే అంశాన్ని గురించినటువంటి సంపూర్ణ అవగాహన లేదు. అలాగే మనిషి జన్మతః పాపి కాదు అని చెప్తున్న అని నమ్ముతున్నటువంటి వారికి కూడా పాపమును గురించినటువంటి సంపూర్ణ అవగాహ అవగాహన లేదు. సంపూర్ణమైనటువంటి విశ్లేషణ కూడా వారు చేయలేకపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, మరి ముఖ్యంగా క్రీస్తు రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడి సంఘములో చేర్చబడినటువంటి పరిశుద్ధులు, మేము విశ్వాసులము పరిశుద్ధులము అని చెప్పు చెప్పుకుంటున్నటువంటి వారికి కూడా పాపము అంటే ఏంటో తెలియనటువంటి పరిస్థితుల్లో మనం ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఒక సంగతి ఆలోచించండి. పాపం అనేది ఎప్పుడు ఆరోపించబడుద్ది, పాపము ఎవరిపై ఆరోపించబడుద్ది అనే సంగతి వారికి తెలియనే తెలియనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, మనము ఈ పాపమును గురించినటువంటి సంపూర్ణ అవగాహన లేకపోతే గొప్ప ప్రమాదములో ఉన్నటువంటి పరిస్థితి మనం గుర్తించవలసిన అవసరం అవసరం ఉంది. ఆ విపత్తు నుండి మన మనము తప్పించుకోవాలంటే పాపమును గురించినటువంటి సంపూర్ణ అవగాహనను మనం కలిగి ఉండాలి. పాపాన్ని గురించి నేర్చుకుని ఉండాలి. కనుక ప్రియుల, పాపాన్ని గురించిన నిర్వచనాలు bible గ్రంథంలో రాయబడి ఉన్నాయి. ఒక వచనాన్ని మనం చూసుకుంటే ఒక వచనంలో ఏమనుందంటే ఆజ్ఞాతిక్రమమే పాపము అనేసి అక్కడ రాయబడి ఉంది. ఎక్కడ అనేసి మనం పరిశీలన చేస్తే యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయంలో నాలుగో వచనంలో పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము అనేసి అక్కడ రాయబడి ఉంది. మరొక వచనంలో ఏమని రాయబడి ఉందంటే సకల దుర్నీతి పాపము అనేసి రాయబడి ఉంది. ఆ వచనం ఎక్కడుంది అంటే యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో పదహారవ వచనంలో అక్కడ ఏమనుందంటే సకల దుర్నీతి పాపము అనేసి అక్కడ రాయబడి ఉంది. మరొక వచనాన్ని మనం పరిశీలన వచనంలో ఏముందంటే మేలైనది చేయనెరిగిండి అలాగు చేయని వానికి పాపము కలుగును అనేసి అక్కడ రాయబడి ఉంది. అది ఎక్కడ రాయబడి ఉందంటే యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడవ వచనంలో కాబట్టి మేలైనది చేయనెరిగిండి అలాగే చేయని వానికి పాపము కలుగును అనేసి అక్కడ రాయబడింది. మరొక వచనములో ఏమని రాయబడిందంటే విశ్వాస మూలము కానిది ఏదో అది పాపము అనేసి అక్కడ రాయబడింది. ఎక్కడ అంటే రోమాపత్రికలో పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఈ మాట రాయబడి ఉంది. ప్రియులరా, పాపం అనేది మనకు అర్థం అవ్వాలంటే ప్రాముఖ్యమైన సంగతులు మనం తెలుసుకోవాలి. ఆ సంగతులు ఏంటి మనం చూద్దాం. ప్రియులరా, పాపము ఎందుకు ఆరోపించబడుతుంది, అలాగే పాపము ఎప్పుడు ఆరోపించబడుతుంది, మూడోది ఏంటంటే పాపము ఎవరి మీద ఆరోపించబడుతుంది, నాలుగో పాయింట్ ఏంటంటే పాపము ఆరోపించబడటానికి గల ముఖ్య కారణాలేంటి, వీటిని మనం ముఖ్యంగా తెలుసుకోవలసినటువంటి అవసరము ఉంది ప్రియులరా. అయితే మనం ఒక ప్రశ్న వేసుకుందాం. పాపము ఆరోపించబడటానికి కావలసినటువంటి అనుకూల పరిస్థితులు ఏంటి? ఎప్పుడు పాపము ఆరోపించబడుద్ది, ఎప్పుడు పాపము ఆరోపించబడదు? ఇది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక వ్యక్తి పాపి అని చెప్పాలంటే దానికి అనుకూల పరిస్థితులు ఏంటి? ఏ ఏ కారణాల వలన పాపము అని మనం చెప్పగలము? ఏ ఏ క్రియలు అక్కడ జరగటం వలన పాపం అనేది జరిగింది అని చెప్పగలము? ఏ ఏ సంఘటనలు అక్కడ ఉండాలి? ఇది మనం తెలుసుకుంటానికి ప్రయత్నం చేద్దాం ప్రియులరా. అయితే పాపము ఎప్పుడు ఆరోపించబడుతుంది, పాపం అనేది ఎప్పుడు ఆరోపించబడును అనేది మనం పరిశీలన చేస్తే పాపము ఆరోపించబడటానికి కొన్ని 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 రీజన్స్ ఉన్నాయి, కొన్ని ఫండమెంటల్స్ ఉన్నాయి, కొన్ని సూత్రాలు ఉన్నాయి. ఎప్పుడు పాపం ఆరోపించబడుద్ది అంటే ఫస్ట్ వన్, ఆజ్ఞ ఇచ్చే వాళ్ళు ఉండాలి. రెండవది ఏంటంటే ఆజ్ఞ పొందుకునే వాళ్ళు కూడా ఉండాలి. మూడోది ఏంటంటే ఆజ్ఞ ఉండాలి. నాలుగోది ఏంటంటే ఆజ్ఞ ఇయ్యబడి ఉండాలి. ఐదోది ఏంటంటే ఆజ్ఞ పొందుకున్న వాళ్ళు ఆజ్ఞను అతిక్రమించిన వాడు వాడే ఉండాలి. అప్పుడే ఆ వ్యక్తి మీద పాపము ఆరోపించబడద్ది. కానీ ప్రియులారా, ఒకసారి ఆలోచించేయండి, పాపము ఆరోపించబడాలంటే ఏం కావాలంట? ఆజ్ఞ ఇచ్చేవాళ్ళు ఉండాలి, ఆజ్ఞ ఉండాలి, ఆజ్ఞ పొందుకునే వాళ్ళు ఉండాలి, ఆజ్ఞ పొందు ఆజ్ఞ పొందుకోవాలి. ఆజ్ఞ పొందుకున్న వాళ్ళు ఆజ్ఞను అతిక్రమిస్తే పాపము ఆరోపించబడద్ది. ఇది అంటే ఆజ్ఞ అతిక్రమణ పాపము. ఇది ఫండమెంటల్ సూత్రం ఇదన్నమాట. bible యొక్క ప్రాథమిక సూత్రము. పాపం ఆరోపించబడాలంటే అక్కడ అతిక్రమం అనేది జరగాలి. అయితే పాపము ఎవరి మీద ఎప్పుడు ఆరోపించబడదు, పాపం ఎప్పుడు ఆరోపించబడదు అనేసి మనం పరిశీలన చేస్తే, ఆజ్ఞ ఇచ్చేవాళ్ళు ఉన్నా కూడా, ఆజ్ఞ ఇచ్చి ఉన్నా కూడా, ఆజ్ఞ పొందుకునేవారు ఆజ్ఞ పొందుకున్నా కూడా, ఆజ్ఞ పొందుకున్న వాళ్ళు ఆజ్ఞను అతిక్రమించకపోతే ఆ వ్యక్తి మీద పాపము ఆరోపించబడదు. చూడండి, ఆజ్ఞ ఉంది, ఆజ్ఞ ఇవ్వబడింది, ఆజ్ఞ ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఆజ్ఞ ఉంది, ఆజ్ఞ ఇవ్వబడి ఉంది, ఆజ్ఞ పొందుకున్నారు. కానీ ఆజ్ఞ పొందుకున్న వాళ్ళు అతిక్రమించట్లేదు అనుకోండి, అతిక్రమించకపోతే వారి మీద పాపము ఆరోపించబడదా అంటే వారి మీద పాపము ఆరోపించబడదు అనేసి లేఖనాలు లేఖనాల బట్టి మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. అలాగే ప్రియులరా, పాపము ఎందుకు ఆరోపించబడుద్ది? ఆత్మ సంబంధమైన మరణం అనేది ఎందుకు వస్తుంది? మరి లేఖనాల్ని పరిశీలన చేద్దాం, లేఖనాల్ని పరిశీలన చేద్దాం.
యోహాను రాసిన మొదటి పత్రికలో మూడో అధ్యాయంలో నాలుగు వచనములు అక్కడేముంది? పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపము ఎందుకు ఆరోపించబడుద్ది అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆజ్ఞను అతిక్రమించటం ద్వారా పాపము అనేసి అక్కడ రాయబడి ఉంది ప్రియులారా. అయితే ఒక సంగతి మనం ఆలోచిస్తే, మరి మనుషులందరూ ఎందుకు పాపులుగా తీర్చబడ్డారు? ఒకసారి ఆలోచించండి. ఆదాము పాపం చేశాడు, పాపం వల్ల మరణం వచ్చింది. మరి ఆదాము తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా ఎందుకు పాపులుగా తీర్చబడ్డారు అనేసి మనం పరిశీలన చేస్తే, లోకంలో జరుగుతున్న బోధను మనం పరిశీలన చేస్తే ఆదాము పాపం చేశాడు కాబట్టి ఆదాము చేసిన పాపమే పాపము చేయని మనకు కూడా సంక్రమిస్తుంది అనేసి దుర్బోధ ప్రకటించేటటువంటి పరిస్థితి నేటి క్రైస్తవ సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. కానీ bible అలా చెప్పట్లేదు. ఆ బోధ తప్పు. ఆ bible అలా చెప్పట్లేదు. bible ఏం చెప్తుంది అంటే రోమాపత్రిక ఐదో అధ్యాయంలో పన్నెండవ వచనంలో అక్కడ ఏమని రాయబడిందంటే, ఇట్లుండగా ఒక మనిషిని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములోనికి ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున అందరికీ మరణము సంప్రాప్తమైంది. ఇక్కడ మనం ఈ వచనము చూస్తే అలాగుననే అనేసి ఇక్కడ రాయబడింది. అలాగునే ఏం చేశారంటే మనుషులందరూ ఏం చేశారంటే అండర్లైన్ చేసుకోవాలి అక్కడ. మనుషులందరూ పాపము చేసినందున మరణం అనేది అందరికీ సంప్రాప్తమైనది అనేసి. అందరూ పాపము చేశారు, అందరూ పాపము చేసి పాపులుగా తీర్చబడుతున్నారు. పాపము చేయని వారి మీద మరణం ఏలుద్దా అంటే పాపము చేయని వారి మీద మరణం ఏలేటటువంటి పరిస్థితి లేదు ప్రియులరా. బోధ తప్పుడు బోధ క్రైస్తవ సమాజంలో జరుగుతుంది. మనిషి జన్మతః పాపి, ఆదాము చేసిన పాపము పాపము చేయని మన మీద కూడా ఆరోపించబడుతుంది. పుట్ మనిషి పుట్టుకతోనే పాపి అనేసి చెప్పేటటువంటి పరిస్థితి. కానీ bible ఏం చెప్తుంది? మనం ఇప్పటి వరకు చూసినటువంటి సంగతుల్లో ఒక వ్యక్తిపై పాపం ఆరోపించబడాలంటే ఆ వ్యక్తి ఆజ్ఞను అతిక్రమించిన వాడై ఉండాలి. అందుకనే మనం చూసి మనం లేఖనాల్లో మనం చూస్తే మరొక వచనం చూస్తే రోమాపత్రికలో మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో అక్కడ ఏమనుందంటే, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. ఇక్కడ అందరూ పాపము చేసి అనేది అండర్లైన్ చేసుకోవాలి, అండర్లైన్ చేసుకోవాలి ప్రియులారా. ఒకసారి ఆలోచించండి, ఏ భేదము లేదంట. ఏంటి ఏంటి అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొంద చేసి పొందలేకపోతున్నారు. చేసి అనేది అండర్లైన్ చేసుకోవాలి. పాపము చేస్తే పాపి అవుతాడు, దొంగతనము చేస్తే దొంగ అవుతాడు. దొంగతనం చేయనోడు దొంగ అవడు. ఎవడో దొంగతనం చేస్తే మన ఇంటి ఎదురింటోడు దొంగతనం చేస్తే పోలీసులు మన ఇంటికి వస్తారా అంటే మన ఇంటికి రారు. ఎందుకంటే మనము ఆజ్ఞను అతిక్రమించలేదు, ఆజ్ఞకు లోబడినాం, ఆజ్ఞానుసారంగా జీవిస్తున్నాం. కాబట్టి ఆ చట్టం ఎవరిని పట్టుకుంటుంది? పాపము చేసిన వారినే పట్టుకుంటుంది. కాబట్టి ప్రియులారా ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మనకేం అర్థమవుతుంది అంటే పాపము చేసినందున పాపులుగా మారుతున్నారు. అయితే ప్రియులారా, ఈ పాపాన్ని గురించినటువంటి గురించి మనం పరిశీలన చేస్తే మనుషులందరూ ఏమి చేసినందున పాపులుగా తీర్చబడుతున్నారు అంటే మనుషులందరూ కూడా పాపము చేయటం వలన పాపులుగా తీర్చబడుతున్నారని bible చెప్తుంది. అవునంటారా కాదంటారా? bible కరెక్ట్ చెప్తుందా లేకపోతే మన క్రైస్తవ సమాజంలో జరుగుతున్న బోధ కరెక్టా, bible చెప్పేది కరెక్టా? ఒకసారి మీరు ఆలోచించుకోవలసినటువంటి అవసరం ఉంది. సాతాను ఎన్నో రీతిలుగా మన మోసం చేస్తానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ప్రాముఖ్యమైనటువంటి అంశము మా మనం పరలోకానికి వెళ్ళాలంటే పాపమును గురించినటువంటి సంగతి స్పష్టంగా తెలుసుకోవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రియులారా ఒకసారి ఆలోచించండి, ఈ పాపము యొక్క దుష్ప్రభావం ఏంటి? పాపము పా ఒక వ్యక్తి పాపిగానే చనిపోతే ఎలాంటి పరిస్థితిని మరి అనుభవిస్తాడు? ఒక వ్యక్తి పాపిగా ఉంటే ఆ దేవునికి మరి ఎలాంటి పరిస్థితులు ఉంటాడు అంటే దేవునికి దూరంగా ఉంటాడు. బతికున్నా కూడా దేవునికి దూరంగా ఉన్నటువంటి పరిస్థితి, చనిపోతే నిత్య నరకానికి వెళ్ళేటటువంటి పరిస్థితి. కాబట్టి నే పాపము అనే అంశాన్ని గురించి మనం తెలుసుకోకుండా మరి ఉంటే చాలా ప్రమాదంలో ఉన్నట్టు పరిస్థితి మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రియులరా, పాపం యొక్క దుష్ప్రభావమును మనం ఒకసారి ఆలోచిస్తే భయంకరమైనటువంటి పరిస్థితిని అనుభవించవలసి వస్తుంది. అది మనం పాపం యొక్క దుష్ప్రమా దుష్ప దుష్పరిమాణాన్ని మనం ఆలోచిస్తే పాపము పాపిగా చనిపోతే భయంకరమైనటువంటి శిక్షను అనుభవించవలసి వస్తుంది. ఈ పాపం వల్ల వచ్చే జీతము ఏంటి అనేసి మనం పరిశీలన చేస్తే పాపము వల్ల జీతం వస్తుందా అంటే అవును, తప్పనిసరిగా పాపము చేసిన వాడికి జీతం వస్తుంది. తప్పించుకోలేడు, దేవుని దగ్గర తప్పించుకోలేడు. దేవుడు మరి ఆయన మనుషుల హృదయాల్ని ఆంతర్యాల్ని ఎరిగినటువంటి వాడు. మరి మనం పరిశీలన చేస్తే నన్ను ఎవరో చూడట్లేదు కదా, నేను ఇది చేస్తే ఏమొద్దులే అనేసి అనే పరిస్థితుల్లో చాలామంది ఏం చేస్తున్నారంటే వ్యక్తులు చూడట్లేదు అనేసి పాపాలు జరిగించేటటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రియులరా, మరి దేవుడు లైవ్లో నేను చూస్తున్నాడు, నీ హృదయాన్ని అంతరంగాన్ని కూడా ఆయన పరిశీలన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా ఒకసారి ఆలోచించండి, పాపం వల్ల జీతము ఉందా అంటే తప్పనిసరిగా ఉంది. ప్రియులారా ఒకసారి ఆలోచించండి, పాపము చేసిన వ్యక్తికి తప్పనిసరిగా జీతము వస్తుందంట. ఏంటి పాపము చేసిన వ్యక్తికి వచ్చే జీతము అని అంటే రోమపత్రికలో ఆరో అధ్యాయంలో ఇరవై మూడవ వచనంలో చూస్తే, ఏలైనగా పాపము వలన వచ్చే జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. అంటే పాపము వలన వచ్చే జీతం ఏంటంట? మరణము, మరణము, మరణము. పాపం యొక్క దుష్ప్రభావము ఏమిటంటే మీ దోషములు మీకును దేవునికి అడ్డుగా ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తే పాపము వలన వచ్చే జీతము మరణము అంటే ఏ మరణము? ఏ మరణం? మరణాలు ఎన్ని రకాలు ఉన్నాయి? మరణాలు రెండు రకాలు ఉన్నాయి. పాపం వల్ల వచ్చే జీతము దేనికి సంబంధించిన మరణము? శరీర పాపము సంబంధించిన మరణము, శరీరానికి సంబంధించిన మరణమా అంటే కాదు. ఎందుకంటే ప్ర శరీరానికి దేవుడు తీర్పు తీర్చాడు, నీవు మన్నే కనుక తిరిగి మన్నైపోతావు, మరణం మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు అనేసి లేఖనాల్లో రాయబడి ఉన్నాయి. కాబట్టి మరణం అనేది సర్వజీవులకు నియమించబడిన సంకేత సమాజం అంటాడు, ప్రతి ఒక్కరికి నియమించబడింది. అయితే ఇక్కడ పాపములో వచ్చే జీతం మరణం అనేది దేనికి సంబంధించిందంటే ఆత్మకు సంబంధించింది. శరీరము నుండి ఆత్మ ఎడబాటు శరీర సంబంధమైన మరణం అయితే, నేను అనే ఆత్మకు దేవుడై ఉన్న ఆత్మకు కలిగే ఎడబాటు నిత్య ఎడబాటే ఆత్మ సంబంధమైన మరణము. ఈ లోకంలో జీవించి ఉండగా కూడా మనము దేవునికి పాపం చేస్తే చేసిన వారమైతే దేవునికి దూరమైగా ఉండేటటువంటి పరిస్థితి. నీవు జీవించి ఉన్నావు, జీవించుతున్నావు అన్న పేరు మాత్రం ఉన్నది కానీ మృతుడిగా ఉండేటటువంటి పరిస్థితి, అపరాధముల చేతను పాపముల చేత చనిపోయినటువంటి పరిస్థితుల్లో ఉంటారు. ఏది ఈ లోకంలో శారీరకంగా జీవించి ఉన్నప్పుడు కూడా జీవించుతున్నావు అన్న పేరు మాత్రం ఉంది కానీ మృతులుగానే ఉండేది. అయితే శరీరం నుండి వెడలిపోతే, శరీరాన్ని విడిచిపెడితే ఎలాంటి పరిస్థితి అంటే నిత్య నరకానికి వెళ్ళేటటువంటి పరిస్థితి. కాబట్టి ప్రియులారా ఒకసారి ఆలోచించండి. ఈ పాపము అనేది దేవుని నుండి మన ఎడబాటు చేసేటటువంటి పరిస్థితి ఉంది. యెషయా గ్రంథములో యాభై తొమ్మిదవ ఆ అధ్యాయంలో ఒకటో వచనములో అక్కడ రాయబడి ఉందంటే, మీ పాపములు మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డుగా వచ్చెను, మీ దోషములు రక్షించబడనేరక ఉండినట్లు యెహోవా హస్తము కూర్చగా లేదు, విననేరక ఉండినట్లు ఆయన చెవులు మందముగా లేదు, మీ దోషములు మీ దేవునికి మీకు అడ్డుగా ఉన్నాయి అనేసి అక్కడ రాయబడి ఉన్నాయి. కాబట్టి ప్రియులారా ఒకసారి ఆలోచించండి. ఈ వచనాన్ని గురించి మనం ఈ వచనాన్ని బట్టి మనం ఆలోచిస్తే పాపం యొక్క దుష్ప్రభావం ఏంటి? పాపము చేసిన వారు ఆత్మ సంబంధమైన మరణానికి లోనయ్యేటటువంటి పరిస్థితి. శరీర సంబంధమైన మరణము అనేది ఒకటి ఉంది, అయితే ఆత్మ సంబంధమైన మరణం అనేది మరొకటి ఉంది. ఈ ఆత్మ సంబంధమైన మరణము రెండు దశలను అనే తెలుసుకున్నాం. జీవించుండగా దేవునికి దూరంగా ఉండేటటువంటి పరిస్థితి, అలాగే చనిపోతే నిత్య నరకానికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంది. చనిపోతే నిత్య నరకానికి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఎవరికి వస్తుందంటే పాపులు వారు జీవించుండగా పాపాన్ని గురించి తెలుసుకోకుండా పాపములోనే జీవిస్తూ పాపములోనే ఉండి పాపము చేస్తూనే చనిపోతే వాళ్ళు నిత్య నరకానికి వెళ్ళేటటువంటి పరిస్థితి. ప్రియులారా, ఈ నిత్య నరకములో ఎంతసేపు ఉంటారు అనేసి ఒకసారి పరిశీలన చేయండి. పరిశీలన చేస్తే లేఖనంలో చాలా స్పష్టంగా రాయబడింది, అగ్ని ఆరదు పురుగు చావదు అంటాడు. అగ్ని యుగ యుగాలు ఆరని అగ్నిలో చావని ఆత్మ యుగ యుగాలు మరి కాలేటటువంటి పరిస్థితి. కాబట్టి ఈ సంగతి మన దగ్గర ఉన్నటువంటి bible గ్రంథంలో మరి రాయబడి ఉంది. కాబట్టి ప్రియులారా, పాపం యొక్క దుష్ప్రభావము ఎంత కఠినమైనదో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా పాపము వలన వచ్చే దుష్ప్రభావం ఏంటంటే దైవ కుమారత్వాన్ని పోగొట్టుకునేటటువంటి పరిస్థితి. దేవుని కుమారత్వాన్ని పోగొట్టుకుంటాం, దేవుని కుమారత్వాన్ని పోగొట్టుకుంటాం. ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. ప్రారంభంలో ఆదాము గురించి మనం ఆలోచించుకుంటే ఆదాము గురించి బైబిల్లో ఏం రాయబడిందంటే ఆదాము దేవుని కుమారుడు అనేసి రాయబడింది. లూకా సువార్తలో మూడో అధ్యాయంలో ముప్పై ఎనిమిదో వచనంలో కేయినాను ఏనోషుకును, ఏనోషు షేతుకును, షేతు ఆదాముకును, ఆదాము దేవునికి కుమారుడు అనేసి బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడింది. ఆదాము దేవునికి కుమారుడు, దేవుని కుమారుడు. దేవుని కుమారుడు అంటే ఎవరు? దేవునికి వారసుడు, దేవుని కుమారుడైన దేవునికి వారసుడు. అయితే దేవుని కుమారుడైన ఆదాము దేవుని ఆజ్ఞను అతిక్రమించటం ద్వారా తనకు కలిగి ఉన్నటువంటి కుమారత్వాన్ని పోగొట్టుకున్నాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పాపం యొక్క దుష్ప్ర పరిణామము ఎంత ప్రమాదకరమైనదో, ఎంత కఠినమైనదో ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది ప్రియులారా. మరి ఒకసారి ఆలోచించండి. పాపములో ఉండి పాపము చేస్తూనే పాపము చేస్తూనే చనిపోతామా? చనిపోతే ఎక్కడికి వెళ్తావు? నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఒకసారి ఆలోచించి ఆలోచన చేసుకో ఆలోచన చేసుకో. తప్పనిసరిగా పాప పాపము ఎందుకు ఆరోపించబడుద్ది? పాపము ఎప్పుడు ఆరోపించబడుద్ది? పాపం ఎవరిపై ఆరోపించబడుద్ది? ఇవన్నీ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే మరి ఒకసారి మనం ఆలోచిద్దాం. మరి పాపము యొక్క పాప క్షమాపణ అనేది ఎలా జరుగుద్ది అనేసి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ప్రియులరా, ఈ పాప క్షమాపణ అనేది బెల్లము, ఉప్పు, చింతపండు ఇలా దుకాణాల్లో కొనుక్కుంటే దొరికేది కాదు. ఒకసారి ఆలోచించండి. అలా దొరికేదైతే డబ్బున్న వాళ్ళే ఈ పాప క్షమాపణను మరి కొనుక్కునేటటువంటి వారు. పాప క్షమాపణ మనం ఆలోచిస్తే ఈ పాప క్షమాపణ ఎలా జరుగుద్ది? ఒకసారి ఆలోచించండి. పాప క్షమాపణ యొక్క విలువ ఏంటి అనేసి మనం పరిశీలన చేస్తే మనము విలువ పెట్టి కొనబడిన వారు అనమాట. పితృ పారంపరమైన వ్యర్థ ప్రవర్తన వ్యర్థ ప్రవర్తన బట్టి మీరు విమోచించలేదు, కానీ అమూల్యమును అత్యధికములైన క్రీస్తు రక్తము చేత మీరు విమోచించబడుతుంది. క్రీస్తు రక్తము చేత విమోచించబడ్డాం. మనము విమోచించబడినటువంటి వారు, మనం కొనబడినటువంటి వారు. అయితే ప్రియులారా, ఒకసారి ఆలోచన చేస్తే లేఖనాల్లో ఏమి రాయబడి ఉంది అని అంటే, మన ఈ పాప క్షమాపణ గురించి మనం ఆలోచిస్తే, ఈ పాప క్షమాపణ మనకి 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 పాప క్షమాపణ జరగటానికి మరి మన బంధువులు కానీ, మిత్రులు కానీ, మన సహ సహచరులు కానీ, మనకు తెలిసిన వారు కానీ, లేకపోతే ఇంకెవరైనా కానీ మరి పాప క్షమాపణ పాప క్షమాపణ కలిగించేటటువంటి పరిస్థితుల్లో లేరు. మన పాప పాప మన పాపము నుండి విమోచించేటటువంటి పరిస్థితుల్లో ఎవరు లేరు. మన దగ్గర ఉన్న డబ్బు కూడా మనకి పాప క్షమాపణ అనేది జరగదు. దానివల్ల కూడా శరీరానికి రోగం వస్తేనే ఈ ధనం కొంతవరకు పనికి వస్తుంది, కానీ చివరాఖరికి వచ్చేటప్పటికి నీకు ఎంత డబ్బు ఉన్నా, ఎంత ఆస్తి ఉన్నా సరే ఈ శరీరాన్ని విడిచిపెట్టి పోవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే డబ్బు కానీ, ఆస్తి కానీ, లేకపోతే బంధువులు, మిత్రులు శరీరాన్నే కాపాడలేకపోతున్నారు, శరీరాన్ని జీవింప జీవింపలే చేయలేకపోతున్నారు, శరీరాన్ని మరి ఎల్లకాలము బతికించలేకపోతున్నారు. అయితే ప్రియులరా, ఆత్మకు మరి పట్టిన రోగము, ఆత్మకు పట్టిన రోగము తగ్గాలి. ఈ ఆత్మ రోగము వలన దేవునికి మనకి దూరం అయిపోతున్నాం. ఈ ఆత్మ ఆత్మ నిత్య నరకానికి వెళ్లకుండా ఉండాలంటే మరి ఎవరి వలన వద్ది ఈ లోకంలో? ఈ లోకంలో ఎవరి చేత వద్ది అంటే ఎవరి చేత కూడా అయ్యేటటువంటి పరిస్థితి లేదు అనేసి bible చెప్తా ఉంది. చూద్దాం, లేఖనాన్ని చూద్దాం. కీర్తన గ్రంథంలో నలభై తొమ్మిదవ కీర్తన ఏడు నుండి తొమ్మిది వచనాలు మనం పరిశీలన చేస్తున్నాం. అక్కడ ఏమని రాయబడి ఉందంటే, ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచించలేడు, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిలో ప్రాయశ్చిత్తము చేయగలవాడెవడు కూడా లేడు. వాని ప్రాణ విమోచన ధనము అతి గొప్పది, అది ఎన్నటికీ తీరక అట్లు ఉండవలసినదే, ఎన్నటికీ తీరక అట్లు ఉండవలసినదే అంటాడు. ప్రియులారా, ఈ వచనాన్ని మనం చూస్తుంటే ఎంత గంభీరమైన వచనం, ఎంత భయంకరమైన వచనం. మనం ఒకసారి మన మనం పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మనం పరిశీలన చేసుకుందాం ప్రియులారా. ఎంత మన పరిశీలన చేసుకుని ఈ లోకంలో జీవించిన కాలంలోనే మనం మన జీవితాన్ని సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవడు కూడా ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచించలేడంట. ఈ లోకంలో మన రక్త సంబంధులు, సంబంధికులు కానీ, బంధువులు, మిత్రులు, లేకపోతే మరి సహచరులు ఎవరు కూడా మన ప్రాణాన్ని విమోచించలేరంట. నరకానికి వెళ్ళకోకుండా కాపాడలేరు, పాప క్షమాపణ జరిగించలేరు. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతికినట్లు, అంటే నిత్య జీవము పొందటానికి యుగయుగాలు మరి దేవుని సన్నిధిలో ఉండటానికి కోసం నిత్యము బ్రతికినట్లు వాని నిమిత్తము, అంటే మన నిమిత్తము దేవుని సన్నిధిలో ప్రాయశ్చిత్తము, మన ఆత్మ కోసం ప్రాయశ్చిత్తము చేసేవాళ్ళు ఈ లోకంలో ఎవరు కూడా లేరు అనేసి bible చెప్తుంది. ఎందుకంటే వాని ప్రాణ విమోచన ధనము అతి గొప్పది, అతి గొప్పది, అతి గొప్పది. అది ఎన్నటికీ తీరక అట్లు ఉండవలసినదే, అట్లు ఉండవలసినదే. ఎంత భయంకరమైనటువంటిది పాపము. ఒకసారి ఆలోచించండి. పాపము పాపము చేస్తూ పాపిగానే మనం చనిపోతే ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి. ఆరని అగ్నిలో కా చావని ఆత్మ యుగ యుగాలు కాలేటటువంటి పరిస్థితి ఉంది. ప్రియులరా, అపోస్తులు పరిశుద్ధాత్మ ద్వారా బోధించిన బోధలో ఒకసారి మనం పరిశీలన చేస్తే అపోస్తుల కార్యాల్లో నాలుగో అధ్యాయము పన్నెండవ వచనంలో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. రక్షణ ఎవరి వల్ల వస్తుంది అనేది చాలా స్పష్టంగా రాయబడి ఉంది. ప్రియులారా, ఒకసారి ఆలోచించండి, ఆలోచించండి. పన్నెండవ వచనం, అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం, మరి ఎవని వలనను రక్షణ కలుగదు, ఈ నామమునే మనం రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. ఎంత స్పష్టంగా రాయబడి ఉంది ప్రియులారా, ఒకసారి ఆలోచించేయండి. నువ్వు అనుకుంటున్నావేమో నా డబ్బు నాకు నన్ను రక్షిస్తుంది, నా డబ్బు నన్ను, నీ డబ్బు నీ శరీరాన్నే రక్షించలేదు, నీ బ బంధుమిత్రులు బలగము ఇవన్నీ కూడా నాకు ఉన్నాయి అని అనుకుంటున్నామేమో. చివరాఖరికి వచ్చేటప్పటికి శరీరాన్నే వీళ్ళు రక్షించలేరు. మరి ఆత్మ శరీరాన్ని విడిచిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్ళొద్దో ఒకసారి ఆలోచన చేసుకో. ఆత్మ పాపము చేస్తూ పాపములో ఉండి చనిపోతే నిత్య నరకానికి, నిత్య నరకానికి, నిత్య నరకానికి వెళ్ళి చావని ఆత్మ ఆరని అగ్నిలో యుగ యుగాలు కాలేటటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఎవడును మరి ఎవరి వలనను రక్షణ కలగదు, ఈ నామమునే మనం రక్షణ పొందాలి. ఆకాశం కింద ఉన్న మనుషుల్లో మరి ఏ నామమును కూడా రక్షణ పొందలేము అనేసి అపోస్తులు స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. పాప క్షమాపణ జరగటానికి ఈ లోకంలో ఉన్నటువంటి ఏకైక మార్గము క్రీస్తు రక్తము. అవును, క్రీస్తు రక్తమునందలి విశ్వాసం ద్వారా మనం ఉచితముగా నీతిమంతులుగా తీర్చేటటువంటి పరిస్థితి. డబ్బు కట్టవలసిన అవసరం లేదు. మన కోసము విమోచన క్రయధనముగా తను తను అప్పగించుకున్నాడు. ప్రియులారా, మనం డబ్బు కట్టక్కర్లేదు. ఏం చేయాలి? వారు మనసు వాక్యాన్ని వినాలి. యేసుక్రీస్తున్న దేవుని కుమారుడని, రక్షకుడని, ప్రభు అని విశ్వసించాలి. యేసుక్రీస్తుని తండ్రి అని దేవుడు ఈ లోకానికి పంపించాడని, యేసుక్రీస్తు నా కోసం, మన కోసం, మన అందరి కోసం, పాప క్షమాపణ కోసం సిలువలో నిత్య ఆ సిలువ వేయబడి సిలువలో రక్తం చిందించాడని, ఆయన సిలువ వేయబడి మృతి పొంది సమాధి చేయబడి తిరిగి మూడవ దినాన్ని తిరిగి లేచాడని విశ్వసించాలి. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని మరి తండ్రి తండ్రి కుడిపార్శ్వాన్ని కూర్చున్న యేసుక్రీస్తు మృతుల్లోండి లేచి తండ్రి కుడిపార్శ్వానికి ఆసీనుడే తండ్రి కుడిపార్శ్వాన్ని కూర్చున్న యేసుక్రీస్తు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని తిరిగి తండ్రి తీసుకువెళ్ళి తండ్రికి అప్పగిస్తాడు అనేసి మనం విశ్వసించాలి, నమ్మి బాప్తిజం తీసుకోవాలి. ప్రియులారా, పాప క్షమాపణ జరగాలంటే ఒక ఏకైక మార్గము క్రీస్తు రక్తము. క్రీస్తు రక్తం మన కోసం ఒక మార్గాన్ని సిద్ధపరిచాడు ప్రియులారా. యేసుక్రీస్తు వారు ఒక మార్గాన్ని సిద్ధపరిచాడు. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయంలో ఏడవ వచనంలో అక్కడే ఉంది, దేవుని కృపా మహదైశ్వర్యాన్ని బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచన. చూడండి ఏంటంటే ఆ ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచన అనగా మన అపరాధములకు క్షమాపణ కలుగుతున్నది. కృపకు మూలము ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైనా ప్రతిదండన. కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. దేవుడు పిలుస్తున్నాడు, దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. కాబట్టి రేపు అనేది నీకు ఉంటుందో లేదో తెలియదు. కాబట్టి సమయం ఉండగానే సమయం ఉండగానే మరి మనం దేవుని దగ్గరికి వద్దాం. నేను పాపిని ఒప్పుకుందాం, యేసుక్రీస్తు రక్తంలో కడగబడదాం, బాప్తిజం తీసుకుందాం, క్రీస్తు రక్తంలో కడగబడదాం. మనం పా కడగబడి దేవుని సన్నిధికి వచ్చి దేవుని కృపలో మనం దినదినము వర్ధిల్దాం. మన మనం పొందిన రక్షణ అనుదినము మరి భయంతో వణుకుతో మరి దాన్ని కాపాడుకుంటూ మన ఆత్మీయ జీవితాన్ని ముందుకు తీసుకెళ్దాం. మరి మీ మీ పరిస్థితి ఎలా ఉంది? మీ పరిస్థితి ఎలా ఉంది? మీ పరిస్థితి దేవునికే తెలుసు. మీ అంతరంగ జీవితం దేవునికే తెలుసు. పైకి బాగానే ఉండొచ్చు, కానీ మీ అంతరంగ జీవితము, అంతరంగ స్వభావము నూతన పరచబడాలి. ఆలోచన చేయండి ప్రియులారా, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించండి, సత్యానికి లోబట్టడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నీరుగట్టి ఫలింపు చేయనుగాక. amen. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు.